పేరు రమేష్.
రమేష్, నంద్యాల నుంచి సార్.
ఎక్కడి నుంచి వచ్చావు? నంద్యాల నుంచి. ఎప్పటి నుంచి నా వీడియో చూస్తున్నావు రమేష్?
మామూలుగా అంటే నేను law of attraction ఒక ఏడు నెలల కింద వేసినాను.
ఓకే,
తర్వాత జస్ట్ ఒక వారం అయింది అంతే.
నా వీడియో చూసి
ఉమ్, వారమే అయింది, ఎక్కువ కూడా కాలే.
వారంలోనే నీకు ధైర్యం వచ్చింది.
ఆ, నా- ఆ, ఇప్పుడు కొంచెం మనసు నిమ్మలంగా ఉంది.
ఇక్కడికి వస్తే గురుగారి దగ్గర చెప్పు, నిమ్మలగా ఉంది, కుదుట పడింది.
నిమ్మలంగా ఉంది.
ఇప్పుడు నేను మళ్ళీ చూపిస్తా నీకు. నేను చిక్కుముళ్ళు తీసా కదా, మళ్ళీ చూపిస్తాను, అది చెయ్యి.
ఉమ్,
ఇగో ఇలా పెట్టు, చిక్కుముళ్ళు. రమేష్, నీకు చిక్కుముళ్ళు తొలగిస్తున్నాను ఇప్పుడు.
ఆ, ఉమ్, ఉమ్, ఆ,
అంటే నెగిటివ్ మైండ్కి చిక్కుముళ్ళు అంటారు దాన్ని. జాయింట్లోకి వచ్చి పెట్టు. ఇగో ఇలా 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 ఇందా చేసాం కదా, ప్రాక్టీస్.
ఉమ్, అదే అదే.
కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో.
ఫస్ట్ ఎన్నిక సార్?
నేను ముందుకి, తర్వాత వెనక్కి, ఇలా ఏడు సార్లు ముందు, ఏడు సార్లు వెనక్కి తిప్పాలి.
ఉమ్, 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 ఆ, ఆ, ఉమ్,
తిప్పటం వల్ల మన మెదడుకి ఉన్న చిక్కుముళ్ళు తొలగిపోతాయి.
ఉమ్, ఓకే.
ఓకేనా? ఇప్పుడు ఈ చేయి ఇలా పెట్టు. ఈ చేయి కాదు, ఎడమ చేయి కాదు, కుడి చేయి.
ఆ, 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 ఆ,
ఇగో ఇలా నొక్కు. ఇందాక నొక్కావు, చూపించాను కూడా. ఆ కనుబొమ్మల మధ్యలో ఇక్కడ మన బూసు వచ్చే కాడ నొక్కు.
ఆ,
ఏడు సార్లు అట్లా నొక్కి వదిలే, మెల్లగా మెల్లగా, గట్టి కాదు, మెల్లగా నొక్కాలి. ఓకేనా? సౌండ్ వస్తుంది చూడు, నాకు ఇక్కడ వినిపిస్తుంది నీది.
ఆ, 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 ఉమ్, ఉమ్,
రైట్, ఓకే. ఇప్పుడు మళ్ళీ ఇగో ఈ వాయువుతోటి పైకి, ముక్కు పైకి పైకి.
ఆ.
ఇది ఏలు స్వామి, పైకి పైకి పైకి.
నాకు టెన్షన్ ఎక్కువ ఉంది ఎందుకు?
ఏం కాదు, టెన్షన్ లేదు, పాడలే. పైకి నొక్కు, అట్లా రుద్దు పైకి. మళ్ళీ ముక్కు దగ్గర నుంచి పెట్టు. నాకు బొట్టు ఉంది కనుక అది చెరిగిపోద్దని నేను రుద్దట్లే.
ఉమ్, ఆ,
పైకి రుద్దు. ఇప్పుడు ఈ రెండు చేతులతో ఈ చిన్న కనుబొమ్మల మీద రుద్దు. ఇక్కడ నొక్కు, అట్లా నొక్కి వదులు, నొక్కి వదులు, నొక్కి వదులు. పోవాలి, వెనక్కి పోవాలి. అట్లే వెనక్కి పో. మూడు సార్లు, మూడు సార్లు. Very good, super super. ఇదే చిక్కు ముళ్ళు తీయటం అంటారు. మళ్ళీ ఇందా ఇట్లా చూపించాక లాగమని, లాగు లాగు లాగు. మూడు సార్లే వదిలేసి ఇప్పుడు ఇగో ఇగో ఇటు చూడు, ఇట్లా నొక్కు నొక్కు, ఇచ్చి నొక్కు, నొక్కి వదలాలి, అక్కడే పెట్టేయకూడదు, కొట్టకూడదు స్వామి.
ఉమ్, ఓ- ఉమ్,
మెల్లగా అట్లా నొక్కి అట్లా వదలాలి. అట్లా అక్కడ కన్ను ఉంది, కన్ను కొడతారు ఎవడన్నా?
ఉమ్, ఆ, కొట్టండి.
ఆడ కన్ను ఉంది, మూడో కన్ను ఉంది కనుక శివుడిలాగా మెల్లగా నొక్కాలి, వదలాలి, నొక్కాలి, వదలాలి.
ఆ, ఆ,
అట్లా ఏడు సార్లు చెప్పు, అట్లా ఏడు సార్లు చేయి.
ఒకటి, ఏడు.
ఇగో లైవ్లో ఇగో ఇట్లా ఇట్లా ఇక్కడ నొక్కు, ఇక్కడ చెవుల కింద మెల్లగా మెల్లగా నొక్కు.
ఉమ్, ఆ, ఉమ్,
ఇప్పుడు కింద కింద ఇంకో ఈడ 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 మన గొంతు నొప్పి వచ్చి టాన్సల్ అంటారు, అవి అట్లా గడ్డలు అవుతాయి కదా, నుజ్జు గడ్డలు, అక్కడ నొక్కాలి. ఓకే రైట్. ఇగో ఇగో ఈ చేయి పెట్టి ఇట్లా పెట్టు, మెడ వెనకాల వెనకాల మనం ఇలా నొక్కినప్పుడు మనం ఈ నరాలన్నీ స్టక్ అయిపోతాయి. ఇలా నొక్కటం వల్ల రిలీజ్ అవుతుంది, రిలీజ్ అవుతుంది, ఫ్రీ అవుతుంది అనమాట. అంటే మెడ బ్యాక్ పెయిన్ రాకపోవటం, బ్యాక్ పెయిన్ రావటం, నడుము పట్టేయటం అవన్నీ అక్కడే జాయింట్ ఉంటాయి. ఇక్కడ ఇక్కడ ఉంటాయి మనకి పైకి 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 రా, పై నుంచి కిందికి పోవాలన్నమాట. చెయ్యి కింది నుంచి పైకి, పై నుంచి కిందికి రావాలి.
పైనుంచి కిందికే.
ఇక్కడ మన ఎడమ కాలికి ఎడమ మడమలో ఒక నరం ఉంటుంది, దాన్ని ఇట్లా నొక్కామనుకోండి అది ఇక్కడ లాగుద్ది. దానికి ఒక చాలా ఎడమ కాలు వెనుకుంటుంది, ఇట్లా నొక్కామనుకో ఇక్కడ చిట్టం లాగుద్ది, ఈ కన్ను చూపు తగ్గిపోద్ది. అందుకనే పక్షవాతము ఎప్పుడు ఎడమ వైపే వస్తుంది, గుండె వైపు. ఎందుకంటే గుండె వైపు నెగిటివ్ ఎక్కువ వస్తుంది కనుక పక్షవాతం ఎవరికైనా మూతి వంకర ఇటే పోద్ది. ఇది లజ్జ. తర్వాత ఇప్పుడు మనం మూడు సార్లు గట్టి గాలి పీల్చుకొని ఇది ఇది ఎట్లా అనిపిస్తుందో నువ్వు చెప్పాలి నీకు. నేను ఇప్పుడు తీసిన తర్వాత ఇప్పుడు ఈ చిక్కుముళ్ళు తీసాం కదా, నీకు ఎలా అనిపిస్తుంది చెప్పు.
ఫ్రీగా ఉంది సార్.
ఇంకా ఏదైనా కనిపిస్తున్నా, ఏది నీకు ఏది అనిపిస్తున్నా అది చెప్పు, నీకు అనిపిస్తుందే చెప్పు, ఉన్నది ఉన్నట్టే చెప్పు.
సుడి తిరుగుతుంది, సుడి బాగా తిరుగుతుంది.
ఇంకా
ఇంకా సుడి తిరుగుతుంది. నా ప్రతిబింబం, నా నా ముఖం నాకే కనపడుతుంది.
Very good, super. నీ అదే నీ ప్రతిబింబం నీకు కనిపిస్తుంది. ఇంకా ఇంకేమైనా కనిపిస్తుంది? బాగా చూడు, బాగా గమనించు. మూడో కన్ను ఇప్పుడు, ఎందుకంటే మన చిక్కుముళ్ళు వదిలేసినాక థర్డ్ I open అవుతుంది, థర్డ్ I open అవుతుంది, అది కనిపిస్తుంది అండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఇది నేను స్వయంగా నా ముందు కూర్చుంటే నేను కూర్చోబెట్టుకొని నీకు అన్ని స్వయంగా చేస్తాను. ఇది ఏదో అద్భుత శక్తులు కావు, ఎలాంటి ఏమి కాదు. ఎందుకంటే ధ్యానం చేసేవాడికి ఇది చాలా చాలా అవసరం.
ఇప్పుడు శివుడు కనిపిస్తున్నాడు, శివుడు కనిపిస్తున్నాడు.
ఎస్, శివుడు కనిపిస్తాడు.
మామూలుగా ఫోటోలలో పెడతారు చూడు, ఆ కింద శివుడు, పైన గంగాదేవి వైట్, ఆ ఫోటో కనిపిస్తుంది ఇప్పుడు నాకు.
సూపర్ సూపర్ నాన్న, thank you, thank you universe, thank you money, thank you my soul.
బాగా కనపడతాయి ఇద్దరు, ఇద్దరు కనిపిస్తున్నారు.
రైట్ రైట్, okay, సూపర్. ఇది మనం ఈ చిక్కుముళ్ళు తొలగించటంతో ఎమ్మటే మనకు ఏదైతే ఇన్ని రోజులు మనం చూడాలి చేయాలని సాధిస్తాం అవన్నీ ఇప్పుడు నీకు భౌతికంగా ధ్యానంలోనే ధ్యానంలోనే కనిపించడం జరుగుతుంది. ఈ ఎడమ కన్ను కుడి కన్ను ఉన్న దృష్టిని మనం ఈ ఆజ్ఞాచక్రం అంటే బొట్టు పెట్టుకునే కాడ నిలపాలి.
ఇప్పుడు ఇప్పుడు చెట్టు కింద అవతార బాబా కనిపిస్తున్నాడు,
అప్పుడు మనం ఇప్పుడు ఎట్టయితే నొక్కుతామో, very good, very good, super,
చెట్టు కింద అవతార బాబా కనపడుతున్నాడు.
very good, super super.
నాకు బాగా కనిపిస్తున్నాడు అవతార్ బాబా, క్లియర్గా కనపడుతున్నారు.
క్లియర్గా. Very good, super. అలానే అలానే నీ కళ్ళు తెరిచి రెండు చేతులు రుద్దుకొని ముఖాన్ని తిప్పుకో, ముఖం మీద తిప్పుకో.
ఇప్పుడు మనీ కనపడుతుంది sir,
Very good concept,
money కనపడుతుంది, నా వైపు వస్తుంది.
very good, super.
కుబేరుడు కూడా కనిపిస్తుంది, లాఫింగ్ లాఫింగ్ అయినా కుబేరుడైనా లాఫింగ్ ఆయన కనిపిస్తుంది సార్.
సరే సరే సరే, ఓకే ఓకే.
నేను కొంచెం ఏడ్చినా సార్,
వద్దు, ఏడు ఏడవాలనిపిస్తుందా?
ఏడుపు ఏం రావడం లేదు, హ్యాపీగా ఉంది సార్.
నీకు ఏది అనిపిస్తే అది చెయ్యు, కానీ
ఇంకొకటి లెఫ్ట్ సైడు కళ్ళల్లో నీళ్ళు అయితే వస్తున్నాయి.
సరే దాన్ని తీసే, కార్చేసే బాగుంది. దీన్ని ఆనంద బాష్పాలు అంటారు. ఎన్ని సంవత్సరాల నుంచి సాధించలేనిది స్వయంగా మన థర్డ్ ఐతో చూసినప్పుడు, మనోనేత్రంతో చూసినప్పుడు అవి దాన్ని ఆనంద బాష్పాలు అంటారండి. ఇది అద్భుతాలు అద్భుతంగా జరుగుతుంది. Thank you, thank you, thank you Ramesh, thank you. మెల్లగా కళ్ళు తెరిచి నీ చేతులు రుద్దుకో, రుద్దుకొని ముఖం మీద రుద్దుకో, చూడు, రుద్దుకొని నీ చేతిని నువ్వే చూసుకో. ఈ విధంగా మనం లైవ్లో మనం చిక్కుముళ్ళు తొలగింటాం, అంటే నెగిటివ్ రిమూవ్ చేయటం అంటారు. ఇది అద్భుతంగా.